చలిమిడి అండి, ఇది ఐదు కిలోలు, ఇది ఆర్డర్ అండి.
మనం చూస్తున్నాం లక్ష్మి ఇంటి రుచులు. మనం చలిమిడి చేసుకునే విధానం, నైటు రెండు కిలో మూడు కిలోలు రైస్ తీసుకొని దాన్ని మంచిగా నాలుగైదు సార్లు కడిగి పక్కన పెట్టుకొని, ఉదయం పూట మళ్ళీ కడిగి మన సొంత మిల్లులోనే మనకు నచ్చినట్టుగా మెత్తగా పట్టుకొని
దీనిలోకి ఎండు కొబ్బరి, జీడిపప్పు ఇది మంచిగా వేయించుకుంటే వచ్చే వరకు ఇది వేయించుకోవాలండి. నేతిలో టేస్ట్ మంచిగా వస్తుంది. ఇలా వేయించుకోవాలి మంచి కలరు. ఇలాగనే మరీ మాడకూడదండి. మంచిగా వేయించుకొని ఇవి పక్కన పెట్టుకొని తురుముకున్న బెల్లం ఇలా కరిగించుకొని మంచిగా మళ్ళీ దీన్ని వడకట్టుకోవాలండి. ఏమన్నా నలకలో ఏమన్నా ఉన్నా కానీ ఇదంతా కరిగిన తర్వాత మంచిగా వడకట్టుకొని పాకం పట్టుకోవాలండి. బెల్లం అండి ఇది కరిగించుకొని ఇలా వడకట్టుకుంటున్నాం. ఇలా వడకట్టినప్పుడు ఏమన్నా రాళ్ళు కానీ చెత్త కానీ ఇలా ఏమీ రాకోకుండా. ఓకేనండి, కొబ్బరి ఇది మంచిగా వేయించుకున్నది. ఇది మిక్సీ పట్టుకొని యాలక్కాయ పొడి ఇలా పాకంలో వేయాలి. మంచి టేస్ట్ ఉంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. చలిమిడికి పాకం ఇది ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రావాలి మంచిగా. ఇప్పుడు మనం ఇది స్టవ్ ఆఫ్ చేసుకొని మంచి ఫిగుర్ నెయ్యి పిండి ఇలా పోసుకొని తడి బియ్యం అండి నైట్ నానబెట్టుకొని పొద్దున్న మిక్సీ పట్టుకున్నాం. మిల్లు మిల్లు ఆడించిన పిండి ఇది, తడి పిండి, జీడిపప్పు నేతిలో వేయించుకున్నది ఇది మొత్తం కూడా వేసుకొని మంచిగా కలుపుకొని ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు సలివిడండి. సలివిడి రెడీ అయింది.